ఏపీలో లా అండ్ ఆర్డర్ పై సీఎం చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ప్రతి చోట సీసీ కెమెరాలు ఉన్నాయని తప్పు చేసిన వారి తాట తీస్తామని అన్నారు ఏపీ సీఎం క్షమాపణ చెప్పరా మీరు మీ బొమ్మేస్కోలేదా మీ గుర్తులేస్కోలేదా మీ పార్టీ కాదా అంటే దేశం వదిలిపెడతారా రాంబోతులా మీరు అడిగితే ఎదుర్ దాడు చేస్తారా మీరు అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మారిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి అది ఎన్ని గ్రామాలు పోతాయండి ఇప్పటికే మీరు చేసిన తప్పుడు పనుల వల్ల ఆరు లక్షల మంది నరక యాతనను ఊహించారు బుడమేరులో ఈరోజు కూడా అనంతపూర్లో మీరు చూశారు ఒక రథాన్ని కాల్చేస్తారా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారా లేదా చెప్పా ఎవ్రీవేర్ కెమెరాలు పెట్టమండి మక్కలు ఇరగ్గొట్టిచ్చేస్తా బీ కేర్ఫుల్ క్రియేట్ చేశారో ఇంట్లో నుంచి బయట ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగిన నెక్స్ట్ వన్ సెకండ్ లో మీ పట్టుకునే పరిస్థితి వస్తుంది దట్ ఈస్ ది మెకానిజం ఐఎమ్ ఎస్టాబ్లిషింగ్ వైఆర్ నాట్ ఇన్ ఎఫిషియెంట్ ఎవడు తప్పు చేసినా ఎవడు తోక తప్పిన ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలని అనుకున్నా అదే చివరి రోజు మీకు ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దాట్ ఎవడైనా సరే ఒకవేళ సవాల్ గా తీసుకుంటారా నేను చేసి చూపిస్తా మీకు నాకు కావాల్సింది ప్రజల మానాలుగా ప్రాణాలు కాపాడాలి ఆస్తులు కాపాడాలి లాండ్ ఆర్డర్ కాపాడాలి శాంతి భద్రతల పరిరక్షణ నా ద్వేయం దాన్ని వైలేట్ చేయాలని మీ క్రిమినల్ చరిత్రతో మీరు వస్తే మాత్రం కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఒక్కడిని వదిలిపెట్టను ఆపరేషన్ బుడమేరు స్టార్ట్ అవుతుంది అవి కూడా ఏం చేయాలో చే చూపిస్తాను నాట్ ఓన్లీ ఇది ఒకటే కాకుండా మొత్తం ఇలాంటివన్నీ కూడా అది కూడా